Welcome to our channel. త్వరలో శనీశ్వరుడు వెండి పాదంతో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ రాశుల వారికి డబ్బుల వర్షం కురవబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం శనీశ్వరుడు త్వరలో మీనరాశిలోనికి ప్రవేశిస్తాడు. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాడు శని మీనరాశిలోనికి సంచరించడం వల్ల అన్ని రాశుల వారి జీవితంపైన ప్రభావం పడుతుంది. మీనరాశిలో కొన్ని రాశుల్లో శనీశ్వరుడు వెండి పాదాలతో నడుస్తాడు. దీని కారణంగా ఈ రాశులకు చెందిన వ్యక్తులు కెరీర్, వ్యాపారంతో సహా ప్రతి రంగంలో ప్రయోజనాలు పొందుతారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ అదృష్టం రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ మతంలో శనీశ్వరుడిని కర్మ ప్రదాత, న్యాయదేవుడు అని పిలుస్తారు. జ్యోతిష శాస్త్రంలో శనీశ్వరుడికి అత్యంత క్రూరమైన గ్రహంగా పరిగణిస్తారు. శనీశ్వరుడు ఒకే రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. శనీశ్వరుడు అత్యంత నెమ్మదిగా కదిలే గ్రహం. ప్రస్తుతం శనీశ్వరుడు తన సొంత రాశిని కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం మార్చి ఇరవై తొమ్మిది చాలా ముఖ్యమైన రోజు కానుంది. ఈ రోజున శనిదేవుడిని రాశిని మార్చుకుంటాడు. మార్చి ఇరవై తొమ్మిదో తేదీన శనీశ్వరుడు తన రాశిని మార్చుకుని కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశిస్తాడు. మీనరాశి దేవగురు బృహస్పతి అధిపతి. శనీశ్వరుడు మొత్తం నాలుగు పాదాల్లో నడుస్తాడు. బంగారం, వెండి, రాగి, ఇనుమ పాదాలతో నడుస్తాడు. మీనరాశిలో శనీశ్వరుడు ప్రవేశించడంతో ఈ రాశుల్లో ఆయన వెండి పాదంతో నడుస్తాడు. మూడు రాశుల్లో శనీశ్వరుడు వెండి పాదంతో నడిస్తే రాశుల వారికి వ్యక్తులకు విధి మారుతుంది. వీరికి తమ వృత్తి వ్యాపారాల్లో భారీ ప్రయోజనాలు పొందుతారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శనీశ్వరుడు వెండి పాదాలతో సంచరించే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి వెండి పాదంతో శని సంచారం చేయడం వల్ల ప్రయోజనంగా ఉంటుంది. సమయంలో వృషభ రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఎప్పటి నుంచో తిరిగి రాని డబ్బు తిరిగి పొందుతారు. ఆదాయంలో కూడా పెరుగుదల ఉంటుంది. పెట్టుబడి నుంచి లాభాలు పొందుతారు. ఉద్యోగస్తుల ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారంలో కూడా లాభాలు పొందుతారు. కన్యారాశి జాతకులకు కూడా శనిదేవుడు వెండి పాదంతో నడవడం చాలా శుభప్రదం. ఈ కాలంలో కన్యారాశి జాతకులకు ఆర్థిక లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు మంచి ఆదాయం పెరుగుతుంది. జీతం పెరుగుతుంది. ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారులు వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. సమాజంలో గౌరవం లభిస్తుంది. ఈ సమయంలో వైవాహిక జీవితం బాగుంటుంది. మీనరాశి వారికి శనీశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయంలో శనీశ్వరుడు వెండి పాదాలతో ధరించి రాశులు అడుగు పెట్టడం మీనరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీనరాశి వారికి పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఉద్యోగుల పదోన్నతి, వ్యాపారంలో కొత్త అవకాశాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.